పлле కొడికు తлле ఒల్లిరుసు కుందే కోడెలాగлле యాప పున్నలలా చేదు నమిలిందే రామ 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 తలకు బోసు కుందే నానేలా తлле అలికి బోసు కుందే ముక్కు సుకлле సత్తి ముటлле సగబెట్టు కుందే బాయి దర్కనా పлле పాలధారల పల్లే తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన చెంటగా గమోత ఉంటాయిరా నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా చల్ల గాలి మోసుకొచ్చేరాము చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు వబ్బులు కట్టులు చిమట సుక్కల